నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లాలో ఒక ఘోరం జరిగిందండి, ఘోర సంఘటన. ఇది ప్రస్తుతం మన సమాజంలో ఒక ఇంటికి ఇంకొకటి అంటే ఇరుగిళ్ళు పొరుగిళ్ళు అనే సంబంధాలు ఏమాత్రం లేకుండా, ఒకరు సంబంధాలు లేకుండా బతుకుతున్నాం. మనం మానవ సమాజంలో ఒంటరిగా బతుకుతున్నాం మనుషులుగానే ఈ సంఘటన రుజువు చేస్తుంది. చిత్రదుర్గలో జిల్లాలో తాళం వేసి ఉన్న ఒక ఇంటిలో ఐదుగురి అస్థిపంజరాలు కనిపించినాయట. ఇది కలకలం లేపింది స్థానికంగా. వీరంతా ఒకే కుటుంబానికి చెందిన అస్థిపంజరం ఒక కుటుంబానికి చెందినవి. వీరిని ప్రభుత్వ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జగన్నాథ్ రెడ్డి, ఆయన భార్య ప్రేమ, ఆయన కుమార్తె త్రివేణి, కుమారులు కృష్ణ, నరేంద్రగా గుర్తించారు పోలీసులు. పోస్ట్ మార్టం చేసిన తర్వాత మాత్రమే వాళ్ళ అంటే మృతికి కారణాలు ఏంటివి అనే సంగతి తెలుస్తుందని పోలీసులు స్పష్టం చేస్తున్నారు. వీరంతా కూడా రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం కనిపించారట బయటికి. ఆ తర్వాత ఆ ఇంటికి తాళం వేస్తుంది. ఇప్పుడు ఆ తాళం వేసిన ఇంటిని తీస్తే అందులో ఈ ఐదుగురు అస్థిపంజరాలు ఉన్నాయి. ఇది తీవ్ర కలకలం రేపింది. ఇది దారుణమైన సంఘటన. అంటే ఇప్పుడు ఆ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత పక్క పోర్షన్లో ఎవరుండో మనకు తెలియదు. చచ్చిపోయి శవం వాసన పట్టి వాసన కొడితే తప్ప దాన్ని పట్టించుకో. మానవ సంబంధాలు అంతగా క్షీణిస్తున్నాయి. అందుకు ఈ కర్ణాటక రాష్ట్రంలోని చిత్రదుర్గ జిల్లాలో జరిగిన ఈ ఐదుగురి అస్థిపంజరాల కథనం అద్దం పడుతోంది.